ఆధ్వర్యంలో సతీష్ గారు, మేడం గారి ఆధ్వర్యంలో అద్భుతంగా వినాయక చవితి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. గత పది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ విద్యా సంస్థ అద్భుతంగా వినాయక చవితి సంబరాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాలుష్యాన్ని నివర్తి నిర్మూలించాలి, ప్లాస్టిక్ ఎక్కడ వాడకూడదు, ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో వినాయకుని యొక్క మట్టి విగ్రహాల్ని గత పది సంవత్సరాలుగా పంపిణీ చేస్తూ సుమారు మూడు వందల మంది పిల్లలతో ఇక్కడ దాండియా రకరకాల నృత్యాలతో ఒక రెండు మూడు రోజుల ముందే వినాయక చవితిని ఇక్కడ తీసుకొచ్చి అద్భుతంగా చేస్తారు. పిల్లలందరూ కూడా చాలా చక్కగా డ్యాన్సులతో మూడు రోజుల ముందే పండుగను తీసుకొచ్చారు. సో వాళ్ళ విద్యా సంస్థలో దినదినాభివృద్ధి జరగాలని ప్రతి సంవత్సరం కూడా ఇంకా నెక్స్ట్ ఎందుకంటే ఎక్కువగా వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమం జరిగే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక నాలుగు బ్రాంచ్ల విధంగా దేవుని ఆశీస్సులను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి అందరి జీవితాలు వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగానే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రెండు రోజులు ముందుగానే ఈ పండగ సదరంలో మొదలైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. గత పదకొండు సంవత్సరాలుగా విశాఖ పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కేవలం మట్టి గణపతుల్ని పూజించాలి అనే ఒక నినాదంతో పదకొండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో అలాగే రకరకాల కెమికల్స్ యూజ్ చేసిన రంగులతో విగ్రహాలు తయారు చేయడం వల్ల వైజాగ్ బీచ్ అంతా కూడా పొల్యూట్ అయిపోతుంది. అలాగే పర్యావరణానికి ఇది చాలా హాని కలిగిస్తుంది. కాబట్టి కేవలం మట్టి గణపతులను పూజించుకుని మాత్రమే వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవాలి అని మేము పదకొండు సంవత్సరాలుగా మా సదరన్ విద్యార్థులందరూ కూడా ఈ ఈ నినాదంతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాలంటే హోటల్ మేనేజ్మెంట్ అలాగే food science and nutrition, food technology students అందరూ కూడా ఇక్కడ దాండియా సెలబ్రేషన్తో మొదలుపెట్టి నెక్స్ట్ టూ డేస్ కూడా ఈ విగ్రహాలని విశాఖపట్నం అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే మేము కొంతమందికి అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేసి కేవలం మట్టి గణపతులతోనే పూజించాలని చెప్పి అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మేము ప్రత్యేకంగా వినాయక చవితి అలాగే దివాళీకి అటు క్రాకర్స్ కాల్చకుండా వినాయక చవితికి మట్టి విగ్రహాలతోనే సెలబ్రేట్ చేసుకోవాలని ఈ రెండు నినా నినాదాలతో మేము పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మీడియా ద్వారా కూడా మేము విశాఖపట్నం ప్రజలందరికీ కూడా ఈ సందేశాన్ని తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఈరోజు వంశీకృష్ణ కృష్ణ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ విగ్రహాలని డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మా విద్యార్థులందరికీ, మా అధ్యాపకులకి, అలాగే స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి విశాఖ ప్రజలందరికీ కూడా, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు వాళ్ళందరికీ, ముఖ్యంగా ఈ సె- పండగ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.